మాట్లాడండి, మీ పేరు చెప్పి మీరు ఎక్కడి నుంచి వచ్చారో చెప్పి మాట్లాడండి.
సార్, నా పేరు వీర్రాఘవ నాయుడు. మాది సదకుప్పం గ్రామం, బంగారుపాళ్యం మండలం, పూతలపట్టు నియోజకవర్గం. మన యువనేత నారా లోకేష్ గారు కుప్పం నియోజకవర్గం నుంచి యువగళం పాదయాత్ర ప్రారంభించి రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ఇరవై ఇరవై మూడు కిలోమీటర్లు దిగ్విజయంగా పూర్తి చేశారు. అది వారు యువతకిచ్చినటువంటి భరోసా, మనకు కల్పించినటువంటి ఎంతో ఆశ అన్నమాట. ఆ విధంగా ప్రతి గ్రామానికి, ప్రతి ప్రాంతానికి వెళ్ళినప్పుడు ప్రతి నూరు కిలోమీటర్లకి వారు ఒక హామీని ఇచ్చినారు. దాని ప్రకారంగానే మనం ఈరోజు బంగారుపాళ్యం మండలంలో వారు ఇచ్చినటువంటి నూరు కిలోమీటర్ల హామీని మన బంగారుపాళ్యం గవర్నమెంట్ హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారి హామీని నూరు రోజుల అధికారం వచ్చిన నూరు రోజుల లోపలనే వారు దాన్ని పూర్తిగా మనకు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మంత్రి గారిని నేను కోరేది ఏమంటే, ప్రతి గ్రామానికి ప్రతి వంద కిలోమీటర్లకు మీరు ఒక్కొక్క హామీ ఇస్తూ వెళ్ళినారు, ప్రతి ప్రాంతానికి ఇచ్చినారు, ప్రతి జాతికి ఇచ్చినారు. ఆ హామీని మీరు నెరవేరుస్తారా అని నేను మిమ్మల్ని కోరుతున్నాను. Thank you sir.
గురుగారు, మొదటి హామీ నెరవేర్చుకున్నాం. తప్పనిసరిగా ఇచ్చిన ప్రతి హామీకి మీ లోకేష్ కట్టుబడి ఉన్నాడు. యుద్ధ ప్రాతిపదికంగా ఇచ్చిన ప్రతి హామీ మేము నిలబెట్టుకుంటాం, పూర్తి చేస్తాం. Thank you. అన్నగారు, గతంలో ఇక్కడ డయాలసిస్ సెంటర్ లే లేనప్పుడు ప్రజలు ఎంత దూరం వెళ్ళాలో మీకు తెలుసా? తిరుపతికి వెళ్ళాలో, లేదంటే అటు వెల్లూరు, పుంగనూరు, అంటే వేలు వెల్లూరు కానివ్వండి, సిఎంసి వెల్లూరు కానివ్వండి, పుంగనూరు కానివ్వండి, ఎంత దూరం వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చేది. దానికి ఫుల్ స్టాప్ పెట్టాలన్న ఆలోచనతోనే మేము ఇక్కడ పెట్టాము. డెబ్బై నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరం ఉండేది. అలాంటిది ఈరోజు ఐదు నుంచి ఏడు కిలోమీటర్ల దూరంకే తీసుకొస్తాం జరిగింది. తప్పనిసరిగా ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకుంటాం. Thank you. చెల్లమ్మ చెప్పు.
నమస్కారం అన్నా, నా పేరు వైష్ణవి. నమస్కారం అన్నా, నా పేరు వైష్ణవి అన్నా.
చెల్లమ్మ కూర్చోండి, ఒక్క నిమిషం, వన్ సెకండ్ కూర్చోమ్మా, నేను తీసుకుంటాను, ఎక్కడికి వెళ్ళండి, నేను తీసుకుంటాను, ఇస్తానమ్మా, కూర్చోండి అందరితో. అంటే మీరు నుంచుంటే వెనకాల వాళ్ళు కంపడతారు, అందుకే అమ్మా. చెప్పమ్మా.
నమస్కారం అన్నా, నా పేరు వైష్ణవి, నేను బంగారుపాళ్యం ఇంకా వస్తున్నానన్నా. అన్నా, మీరు పాదయాత్ర చేసేటప్పుడు ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తామని అన్నారన్నా. మొదటి జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తారన్నా?
చెల్లి, ఇప్పుడు మీరు చూస్తే బాబు గారు చేసిన ఐదు సంతకాల్లో ఒక సంతకం పదహారు వేల దాదాపు నాలుగు వందల మన టీచర్ పోస్టులను భర్తీ చేసేదానికి తొలి అడిగేసాను తల్లి. ఆనాడు ఏం చెప్పానంటే జనవరి నాడు, జనవరికి ఆ సంవత్సరంలో వచ్చే జాబ్లు అంటే ప్రభుత్వ ఉద్యోగస్తుల ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తాను హామీ ఇచ్చాను. సో జనవరి మాసంలో, ఒక్క నిమిషం, జనవరి మాసంలో మేము అది బయట పెడతాము, పేపర్ యాడ్ ఇస్తాం, యూనిఫైడ్ పోర్టల్ తీసుకొస్తాం. సో మీ మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ బట్టి ఏ పోస్టులు మీరు అప్లై చేయొచ్చు అంతా స్ట్రీమ్ లైన్ చేస్తాం. వేకెన్సీస్ అన్నీ ఒక పద్ధతి ప్రకారం నోటిఫై చేస్తాం తల్లి. ఐదు సంవత్సరాల్లో పెండింగ్ పోస్టులని భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం తల్లి. సో హామీకి ఇప్పుడు కూడా నేను కట్టుబడి ఉన్నాను.
అన్న, అలానే ఇరవై ప్రైవేట్ జాబ్స్ ఇస్తామని అన్నారు, అది సాధ్యమా అన్న? ఎందుకంటే జగన్ మళ్ళీ వస్తారని పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ జాబ్ ప్రైవేట్ జాబ్స్ సాధ్యమా అన్న?
చెల్లి మంచి ప్రశ్న అడిగావమ్మా. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించచ్చా? హండ్రెడ్ పర్సెంట్ కల్పించవచ్చు. ఎందుకో నేను చెప్తా. బాబు గారు అంటే ఒక బ్రాండ్. బాబు గారు అధికారంలోకి వచ్చారు, బాబు గారు ప్రభుత్వ అధికారంలోకి వచ్చిందంటే పెట్టుబడులు పెట్టేదానికి పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంకి వస్తున్నారు. టాటా లాంటి సంస్థ చైర్మన్ గారే బాబు గారితో ముఖాముఖి మీటింగ్ పెట్టుకుని ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చేదానికి ఒక టాస్క్ ఫోర్స్ పెట్టుకుందాం, ఆ దాంట్లో నేను భాగస్వామి అవుతా, కోచైర్ అవుతానని చంద్ర గారే చెప్తాం జరిగింది తల్లి. సో ఉద్యోగాలు ఉపాధి కల్పించాలి తల్లి. ఇంకెన్నాళ్ళని పక్క రాష్ట్రాలకు వెళ్తాం, ఎన్నాళ్ళని తమిళనాడు, కర్ణాటక, తెలంగాణకు వెళ్తాం తల్లి. వాళ్ళు మన రాష్ట్రం వైపు చూసే విధంగా చేయాలి తల్లి. దానికి ఉద్యోగాలు ఉపాధి కల్పించాలి తల్లి. కానీ మీరు అన్నట్టు పారిశ్రామికవేత్తల సందేహం ఉంది, పొరపాటున మళ్ళీ ఫేకు జగన్ వస్తే మళ్ళీ మా పరిస్థితి ఏంటని. దానికి ప్రజలే సరైన గుణపాఠం మొన్న చెప్పారు, వచ్చే ఎన్నికల్లో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది తల్లి. ఎందుకంటే చాలా నష్టపోయాం. ఆంధ్ర రాష్ట్రం ఇప్పటికీ చాలా వెనుకబడింది. ఐదు సంవత్సరాల్లో తలసరి ఆదాయంలో తెలంగాణ ఏమో స్పీడ్గా ముందరికి వెళ్ళిపోయింది. మనం ఇప్పుడు పోటీ పడాలి. దక్షిణ భారతదేశంలోనే అతి తక్కువ తలసరి ఆదాయం ఆంధ్ర రాష్ట్రం తల్లి. చాలా బాధ వస్తుంది. సో పెట్టు పెట్టుబడులు తీసుకురావాలా, కంపెనీలు తీసుకురావాలా, స్థానికులకే ఉద్యోగాలు ఉపాధి కల్పించాలి. ఆ దిశగా మేము పనిచేస్తాం. Thank you.